ఓం నమో నారసింహాయ. నరసింహ శతకం నుంచి మరొక అద్భుతమైన పద్యాన్ని చెప్పుకుందామా? ఇభరాజ వరద నిన్నెంత పిల్చిన గాని మారు పల్కవదేమి మౌనితనము, మునిజనార్చిత నిన్ను మ్రొక్కి వేడదగాని కనులబడవదేమి గడుసుతనము, చాలా దైన్యము నొంది చాటుజొచ్చిన గాని భాగ్యమీయవదేమి ప్రౌఢితనము, స్థిరముగా నీ పాద సేవ చేసెదనన్న దొరకజాలవదేమి ధూర్తతనము, మోక్షదాయక ఇటువంటి మూర్ఖజనుని కష్టపెట్టిన నీకేమి కడుపు నిండు, భూషణ వికాస శ్రీధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూరా. తాత్పర్యము: ఓ నరసింహస్వామి, గజేంద్రుని కాపాడిన నిన్ను ఎంతగా పిలిచినను పలుకువేమి? అదేమీ మోగతనము స్వామి? మునులచే పూజింపబడు నీకు నమస్కరించి ఎంత ప్రార్థించినను కనబడవు, అదేమి గడుసుతనమయ్యా? దీనుడనే నీ ప్రాపునకొచ్చినా కాని సంపదనివ్వవదేమి గొప్పతనము తండ్రి? నిశ్చలంగా నీ పాదసేవ చేయాలంటే దొరకవదేమి దుర్మార్గమయ్యా? మోక్షమీయగల తండ్రి, ఏమీ తెలియని నన్ను కష్టపెట్టడం వల్ల నీకేం కడుపు నిండుతుంది? నన్ను అనుగ్రహించు నరసింహ అని భగవంతుణ్ణి ఎంతో ప్రేమగా, ఏదో ముద్దుగా, ఎంతో చనువుగా అడుగుతున్నారు చూడండి శేషప్ప కవి గారు. అదే ఆర్తి మనలో కూడా ఉండాలి. అంటే అతిగా మనం ఇష్టపడే వ్యక్తిని కూడా ఆ విధంగానే మనం చిన్నపిల్లలకు చూడండి ఎలాగా ఏమి అంత పెంకితనం ఎందుకు చేస్తున్నావు అని మనం అలా అడుగుతాం కదా సరదాగా. మనకి ఎక్కువగా ప్రేమ ఉన్నటువంటి పిల్లల్ని ఆ విధంగా అడుగుతాం కదా. అలాగే భగవంతుని పట్ల భక్తుడికి కూడా అంతే ప్రేమ ఉన్నప్పుడు అంతే చొరవ కూడా ఉంటుంది. అంత ఆర్తి ఉండాలి మనలో, అంత ఆ ప్రేమ ఆ స్థితికి చేరాలన్నమాట. తప్పకుండా మనల్ని కూడా భగవంతుడు అనుగ్రహిస్తాడు ఏదో ఒకరోజు. జై శ్రీమన్నారాయణ.